హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్న మీరు ఎపిసోడ్ చూసే ఉంటారు. ఎంతమందికి నిన్న ఇమానియల్కి మళ్ళీ అన్యాయం జరిగింది అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇమానియల్ తన స్ట్రాటజీతో ఒక గేమ్ ఆడుతున్నాడు. మధ్యలో రీతు ఏమో సంచాలకుగా ఉంటూ టక్మని నీ టైర్ అది కాదు వెళ్ళి తెచ్చుకోపో అని చెప్పడంతో నాగార్జున గారు వంత పాడడంతో ఆయన వెళ్ళి టైర్ కోసం వెళ్ళేసరికల్లా వీళ్ళు పెట్టడం, బజర్ కొట్టడం అంతా అయిపోయింది. బిగ్బాస్స్ చేతిలో బర బజర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టుకుంటారు. అలా ఆ విధంగా మళ్ళీ ఫేవరెటిజం అనేది వచ్చింది. అంటే పవన్నే మళ్ళీ కెప్టెన్ చే చేస్తే ఆయన కొద్దిగా హైప్ వస్తుంది, మళ్ళీ సీజన్ కూడాను ఏ విధంగా లవ్ ట్రాక్ ఇవన్నీ కూడా డిస్టర్బ్ అవ్వకుండా మళ్ళీ ముందుకు వెళ్తాయి అనేది ఒక ఉద్దేశం కావచ్చు. ఆ విధంగా చేశారు. ఏ విధంగానే ఎనీహౌ పవన్ మళ్ళీ కెప్టెన్ అయిపోయాడు. ఇమానియల్ గురించి అయ్యో పాపం అనేవాళ్ళు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే నాగార్జున గారు నిన్న చాలా ఫుల్ జోష్లోనే వచ్చారు. ఆ విధంగా హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా జోష్లో ఉన్నారు. ఏవో చిన్న చిన్న గేమ్లు ఆడిపించారు, షేవ్ చేశారు. పెద్ద నిన్న ఎపిసోడ్ అయితే ఒక్క ఈ టాస్క్ తప్పితే పెద్ద ఏం లేదు ఎపిసోడ్లో. ఆ సేవింగ్ క్రమం కూడా పెద్దగా అనిపించదు. కాకపోతే ఒకటి మనీష్ ఎలిమినేట్ అవ్వడం అనేది ఒక రకమైన అంటే ఫ్లోరా కన్నా నేను కాన్ బెటరే అని కాన్ఫిడెంట్గా ఉన్నాడు మనీష్. అంత కాన్ఫిడెన్స్ గాలి తీసినట్టుగా ఆయనకి అయిపోయింది. షాక్ అయ్యాడు మనీష్, నేను వెళ్ళిపోవడం ఏంటి అనేసి. అంటే ఫ్లోరా గారు ఏ స్ట్రాటజీతో ఎలా ఉన్నారంటే ఇక మనకు తెలిసిందేగా, భరణి గారు వీళ్ళందరూ కూడాను ప్రియా గారిని పంపిద్దామని కొంతమంది అటు ఇటు ఓట్లు షేర్ చేసి ఉండొచ్చు. దానివల్ల ఫ్లా ఫ్లోరా గారు కొద్దిగా పైకి రావడం జరిగింది, మనీష్ గారికి అవుట్ అవ్వడం జరిగింది. అయితే ఫ్లో నిన్న ఎవరు బోరింగ్ కంటెస్టెంట్ అని మీకు అనిపిస్తున్నదో మీరు నామినేట్ చెయ్యండి, నామినేట్ చేయండి అని అంటే మొత్తం చా మ్యాక్సిమం మెంబర్స్ అందరూ కూడాను ఫ్లోరా బోరింగ్ క్యాండిడేటు అని డిక్లేర్ చేశారు. అది అంత పాపం ఆమెకి అంత మనసుకి అంత లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, అలాంటప్పుడు ముందే తీసుకోకూడదు. కానీ ఆమె ఏదో తంటాలు పడుతూ చేస్తూ మాట్లాడుతూ ఉంది. కాకపోతే ఆమెకు పని ఒత్తిడి. ఈ వారం నాడు ఫ్లోరా కానీ ఏమాత్రం కంటెంట్ ఇచ్చినా సరే ఆమె గ్యారంటీగా ఇంట్లో పాతుకుపోతున్నట్టే డెఫినెట్లీగా. ఎందుకంటే కొంచెం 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 రెండు వారాలు తోసుకొని వెళ్ళింది, ఇక నుంచి ఇంకా ముందుకెళ్తుంది. మనకి లీక్స్ అందుతున్నాయి కొద్దిగా. బిగ్బాస్స్ అప్డేట్స్ అంటే నెక్స్ట్ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ అంటే మ్యాక్సిమం నాలుగైదు తారీఖులు అంటే మూడు నాలుగు తారీఖులు వస్తుంది దసరా ఎపిసోడ్ తర్వాత.
మనకి కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరుగుతాయి. అవి ఫైవా సిక్సా సెవెనా అనేది ఇంకా డిసైడ్ కాలేదు. అందులో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కూడాను మంచి గట్టి క్యాండిడేట్లు వస్తారు. అప్పుడు వీళ్ళు ఇరుగిళ్ళు పొరుగిళ్ళులోని ఏ ఇంట్లో వాళ్ళు అడ్జస్ట్ అవుతారు, ఎలా అడ్జస్ట్ అవుతారు అనేది ఉంటుంది. అందులో లీక్ ఏంటంటే ఇప్పటివరకు అందిన వార్తలోని ఆవకాయ pickles Ramya maximum wild card ఎంట్రీగా రావచ్చు అంటున్నారు. ఆమెకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది, ఆమె రావాలి రావచ్చు అని చెప్పేసి మ్యాక్సిమం ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆమె ఇస్తే ఆమెకి ఇంకా కొద్దిగా గ్లామరు ప్లస్ యాక్టివిటీ, ఆమె మంచి వాగ్దాటి గల అమ్మాయి, బాగా చేస్తుంది, రాజమండ్రి అమ్మాయి, అది బాగా రావచ్చు. కనుక ఇక ముందు కూడా ఇంకా ఎపిసోడ్ ఎపిసోడ్లు కూడా అప్డేట్లోని ఇంకా బాగుంటుంది. ఈ వారం చూసుకుంటే ఈరోజు నామినేషన్స్ డే మండే ఎలా అవుతుందో ఒకసారి చూద్దాము. మీరు అందరూ కూడా వాచ్ చేయండి. బిగ్బాస్స్ జియో హాట్స్టార్లో వస్తుంది, మాలాలో వస్తుంది, మీరు డిస్నిమా. నా రివ్యూస్ని కూడాను చూసి మీరు నాకు ఓట్ చేయండి, లైక్ చేయండి. అంటే ఓట్ అంటే కామెంట్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రకంగా మీరు సబ్స్క్రైబ్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చర్చకు తెలియజేసుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, మనం ఇప్పటికి ఛానల్ పెట్టి ఈ రోజుకి వన్ మంత్ అయింది, లక్ష వ్యూస్ దాటాయి. అదేవిధంగా త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చారు. మీరు అందరికీ నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంక ఇదే విధంగా నాకు ఇంకా ముందుకు తీసుకెళ్తారని, నన్ను అందరూ ఆశీర్వదిస్తారని, ఎంకరేజ్ చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఛానల్ NRKtalks, me Radhakrishna. Thank you.